ఇటీవల వర్షాలు బాగా కురిసినాయి. అంటే మా ప్రాంతం కన్నా కర్ణాటక ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చాయి. అక్కడ నీళ్లు ఎక్కువై తుంగభద్ర డ్యాంకు నీళ్లు రావడం జరిగింది. దాదాపు ప్రతిరోజు మనం చూస్తున్నాం, లక్ష లక్ష యాభై వేలు క్యూసెక్లు నీళ్లు కిందకి పంపిస్తున్నారు. దాదాపు ఇక్కడ నుంచి కృష్ణా కృష్ణా నదిలో కలిసి శ్రీశైలం పోతుంది అన్నమాట. అయితే మన దురదృష్టవశాత్తు ఏముందంటే, పోయిన సంవత్సరం నీళ్లు లేనప్పుడు ఏవైతే గేట్లు ఉన్నావో డ్యామ్కి సంబంధించిన గేట్లు సక్రమంగా ఉన్నావా లేదా అని చెప్పి చూసుకోవాల్సిన బాధ్యత అక్కడ ఉండే అధికారులది, అప్పుడు ఉండే ప్రభుత్వంది. వాళ్ళు చేసిన నిర్లక్ష్యంగా కారణంగా ఈరోజు పంతొమ్మిది నంబర్ గేటు కింద పడడంతో చాలామంది అధికారులు మన కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి వచ్చారు. వాళ్ళు ఏం చెప్పారంటే, డెబ్బై ఇప్పుడు నూట ఐదు టీఎంసీ నీళ్లు ఉంటే డెబ్బై టీఎంసీ నీళ్లు ఖాళీ చేయమని చెప్పారు. ఖాళీ చేస్తే ఆ సెట్టర్ని కూర్చోపెట్టడానికి ఇబ్బంది వస్తుందని చెప్పారు. దీని వలన కర్నూలు జిల్లా, అనంతపూర్ జిల్లా, అలాగే K C canal, L L C canal, H L C canal, అలాగే ఆర్డిఎస్ కుడి కెనాల్ కాలువ, గద్వాల్ ఏరియా వీళ్ళందరికీ ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు దాదాపు నాలుగు లక్షల ఎకరాలు పంటలు వేసుకున్నారు. ఇప్పుడు సడన్గా డెబ్బై టీఎంసీ నీళ్లు కిందకి పంపిస్తే మనకి మిగిలింది ముప్పై ఐదు టీఎంసీ నీళ్లు ఉంటాయి, నలభై టీఎంసీలు. అది ఇప్పుడు ఈ సీజన్కి నీళ్లు ఇవ్వాలి, తాగడానికి నీళ్ళు ఇవ్వాలి, సేద్యానికి నీళ్ళు ఇవ్వాలి ఈ ప్రాంతం అంతా. కనుక చాలా భయాందోళన పరిస్థితి ఏర్పడింది. ఒక చిన్న నిర్లక్ష్యం కారణం వల్ల ఇలాంటివి పునర కాకుండా ఇప్పుడు ఉండే ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం దాని మీద శ్రద్ధ తీసుకొని దేవుడి దయ వలన మళ్ళా వాన వస్తే, మళ్ళా హొస్పేట్ డ్యాము, తుంగభద్ర డ్యామ్ నిండితే మన రైతులు పంటలు బాగా పండితే ఇక్కడంతా బాగుంటుందని చెప్పి జీవనం బాగుంటుంది. రైతు బాగుంటే రైతు కూలి బాగుంటాడు, రైతు కూలి బాగుంటే వ్యాపారస్తులు బాగుంటారు, వ్యాపారస్తులు బాగుంటే ఫ్యాక్టరీలు నడుస్తాయి. ఇవన్నీ ఒక చైను. కనుక భగవంతుడు ఎందుకు ఆ షట్టర్ పడడం వలన దాదాపు లక్ష క్యూసెక్ నీళ్లు కిందకు పంపిస్తున్నారు. యుద్ధ ప్రాతిపదిక కింద ఇమ్మీడియట్గా రిపేర్ చేసి రాబోయే రోజుల్లో ఇలాంటివి కాకుండా కా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.